మైసూర్ బోండాలు తక్కువ నూనె పీల్చుకునేలాగా, అలాగే మనకి Mysore Bonda లోపల గట్టిగా ఉంటుంది కదా పిండి పిండి, అలా లేకుండా పర్ఫెక్ట్గా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. దీనికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు పెరుగును వేసుకొని అందులోకి వంట సోడా, ఉప్పు, నూనెను వేసుకొని పెరుగు పైన చిన్న బబుల్స్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. అప్పుడే మనకి Mysore Bonda లోపల పిండిగా లేకుండా గుల్లగా మంచిగా ఉంటుంది. ఇప్పుడు అందులోకే కొద్దిగా మైదా పిండిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తగినన్ని నీళ్ళను వేసుకొని కన్సిస్టెన్సీ చూడండి, మరి గట్టిగా కాకుండా అలాగని లూజ్గా కాకుండా మీడియం థిక్నెస్లో ఉండాలి. ఈ విధంగా 5 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకొని గంట సేపు పిండిని నానబెట్టుకోండి. గంట తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్రను వేసుకొని కలుపుకొని నూనె బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అందులోకి సరిపోయినన్ని బోండాలను వేసుకొని ఈ విధంగా గరిటెతోని అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అన్నీ ఒకే విధంగా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఈ కలర్ వచ్చిందంటే ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే Bonda రెడీ అయిపోయింది.